కేశవ ఆరాధ్యకు అంత్యక్రియలు మొత్తం జరిపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్యను చూసి, నువ్వు ఎవరో నాకు తెలియదు, కానీ మీ వాళ్ళు తర్వాత ఎవరు వచ్చినా సరే వాళ్ళందరికీ నేను సంజాయిషీ చెప్పడానికైనా సరే నేను ఒకడిని ఉన్నాను అని చెప్పాలి కదా, అందుకే ఇవన్నీ నీకు చేశాను. ఎంతమంది ముందు అవమానపడ్డా సరే ఇవన్నీ ఒక మనిషికి చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక పైన ఎవరైనా మీ మనుషులు వస్తే ఇవన్నీ విషయాలు నేను చెప్పాలి కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పాపని తన బాబుని చూసుకుంటూ, నీ పాపని కూడా నేను చాలా క్షేమంగా చూసుకుంటాను, నా కన్న కూతురులా చూసుకుంటాను. ఇక పైన మీ వాళ్ళు ఎవరైనా వస్తే అప్పుడు మీ పాపని అప్పగిస్తానే తప్ప ఇక పైన ఎవరికి అప్పగించేదే లేదు, ఎవరి ముందు వదిలేదే లేదు. నేను నీ పాపని నా పాపలాగా చూసుకుంటాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ మాటిస్తూ ఉంటాడు. అలాగే నీ ఆత్మ శాంతి చేకూర్చాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న చితికి దండం పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో తన పాపని బాబుని తీసుకొని పదండి ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే సరే నాన్న వెళ్ళిపోదామా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అయితే పదండి వెళ్ళిపోదాం చెల్లిని తీసుకొని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.